గౌరవాల్ని ఒకరికొకరు కించపరుచుకునే పరిస్థితి లేదు. ఇవాళ మన వైపు నుంచి కొంతమంది వెళ్ళి అక్కడ మొత్తం కూడా ఆ ప్రజల చైతన్యం కోసం కొంతవరకు పోవచ్చు, పోయి వాళ్ళు కూడా అక్కడ ఆస్తులను సంపాదించుకున్న పరిస్థితి లేదు. కానీ ఆ పోరాటాన్ని వాళ్ళు చైతన్యం చేసుకొని భారత విప్లవాన్ని తీసుకురావడానికి, ఇక్కడ ఉన్నటువంటి అసమానతలు పోవటానికి, ఇక్కడ ఉన్నటువంటి పేదరికం పోవటానికి, మనిషిని మనిషిని గౌరవించుకోవడానికి వాళ్ళ ఒక్కొక్క ఒక ఒక ఇజం, ఒక మావోయిజం వాళ్ళు ఎంచుకున్నారు. అయితే అది మేధావులు చాలా మంది కూడా తప్పు అంటున్నారు, అది వాళ్ళకి రైటు. కానీ ఇక్కడ అంటే మేము బహుజన రాజకీయ ఉద్యమంలో ఉన్నటువంటి వాళ్ళం. ఇవాళ అదొక సైనిక సైన్యం, పాలక వర్గంలో ఉన్నటువంటి పోలీసులు ఒక సైన్యం. ఇవాళ ఓటు ద్వారా కాన్సీరామ్ గారు ఐడియాలజీ తోటి ఓటుని ద్వారా యుద్ధం చేస్తేనే రాజు మరొక రాజుతో యుద్ధం చేయాలి బాణంతో, తుపాకీ మరొక తుపాకీతో యుద్ధం చేయాలి. తుపాకీ అనేటువంటి రాజ్యంలో ఉన్నటువంటి తుపాకీ కొన్ని లక్షల తుపాకులు ఉన్నటువంటి ఉన్నటువంటి పరిస్థితి. ఇవాళ వాళ్ళు చంపినా మన ద్రోహమే, వీళ్ళు చంపినా ద్రోహమే. ఇవాళ ఓటుతోని యుద్ధం అనే విషయాన్ని వాళ్ళు కూడా కనుక్కోవాల్సిన అవసరం ఉంది. ఓటు ద్వారా యుద్ధం చేస్తే, అధికారంలో వస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తుపాకులంతా కూడా రాజ్య పాలకుల సైడ్ మన వైపు, పీడిత వర్గాల వైపు వచ్చేటువంటి ఆలోచన ఉంది. అది వాళ్ళు నెమరు వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా ఇవాళ మొత్తం వాళ్ళ వాళ్ళది తప్పనేది మాట మాట్లాడాల్సిన అవసరం ఉంది. మనిషిని మనిషిని చంపడం వీళ్ళది దుర్మార్గంగా ఇవాళ చట్టాలు ఉన్నాయి, భారతదేశంలో చట్టాలు ఉన్నాయి. ఈ చట్టాల ప్రకారం నువ్వు కోర్టులో పెట్టాలి, కానీ నువ్వు ఎట్లా హత్యలు చేస్తావు అనేటువంటి ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఇవాళ ప్రజా ఉద్యమం ఇందాక మాట్లాడుతూ ఉన్నారు. ప్రజా ఉద్యమం ఇవాళ వంద కోట్లు ఉన్నటువంటి వాడు కూడా ప్రజలే, కూటిగా లేనటువంటి వాడు కూడా ప్రజమే. కానీ ఏ ప్రజలు ఏ ప్రజలతో ప్రజా యుద్ధం జరపాలి, ఏ వర్గంతో శత్రువులు చూపించకుండా ఈ ఆంధ్ర రాష్ట్రంలో బడా పెట్టుబడిదారులు కులాలు ఏ కులాలు ఉన్నాయి, ఏ వర్గాలు ఉన్నాయి? ఇవాళ ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరాలకు సంబంధించినటువంటి విషయాలు ఇవాళ వాళ్ళు పూజ చేసుకున్నారు. వాళ్ళు బీజేపీ అనేటువంటి ఒక కొమ్మను పెట్టుకొని ఆర్ఎస్ఎస్ మూల సిద్ధాంతం పెట్టుకొని ఈ దేశాన్ని వాళ్ళు పాలిస్తా ఉన్నారు. ఇవాళ మా మరి పీపుల్స్ వారా, మావోయిస్టులా, రాడికల్సా, ఇవాళ వాళ్ళ రాజకీయం అనేటువంటి ఒక కొమ్మ ఉందా? ఈ వంద సంవత్సరాల్లో వేలాది సంబంధించిన ఎస్సీ ఎస్టీ బీసీలు మొత్తం కూడా చాలా మంది ప్రాణాలు బలిదానం అయినాయి. రాజకీయ కొమ్మ ఏది? రాజకీయ కొమ్మ లేని తుకారం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తుపాకీ నీ సైడ్ ఎట్లా వచ్చింది? ఈ ఈ రాష్ట్రంలో ఉన్న పాలక పాలక వర్గంలో ఉన్నటువంటి రాజ్యాంగంలోని చట్టాన్ని కాపాడుకున్నటువంటి రాజ్య పాలకుల యొక్క చట్టాన్ని కాపాడుకున్న తుపాకీ నీకెట్లా వచ్చింది?
అనే విషయాన్ని మొత్తం కూడా మనందరం కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో తుపాకీ మన సైడ్ రావాలంటే ఓటుని మనం గుంజుకోవాల్సిన అవసరం ఉంది. ఓటుని మనం గుంజుకొని ఆ బహుజనుల అధికారంకి వస్తే, ఆదివాసుల అధికారంకి వస్తే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి అన్ని హోం హోంశాఖ మన కిందకు వచ్చింది, ముఖ్యమంత్రి మన కిందకు వచ్చింది. అందుకని బహుజన రాజకీయ ఉద్యమం కాన్షీరామ్ ఐడియాలజీ తోటి మనందరం కూడా ప్రజా ఉద్యమాన్ని నిర్మించినప్పుడే, ప్రజా ఉద్యమ రాజకీయ ఉద్యమాన్ని నిర్మించినప్పుడే మనందరం కూడా అధికారంలో రావడానికి అవకాశం ఉంది. అప్పుడే వీళ్ళందరికీ కూడా న్యాయం జరుగుతుంది అనేటువంటి మరో మనిషి సంపబడకుండా, ప్రతి మనిషిని ప్రతి మనిషి కించపరచకుండా ఈ రాష్ట్రంలో ప్రజా శాంతి పరిస్థితులు నెలకొల్పుతాయని తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారి మరో ధన్యవాదాలు.